హాయ్ అండి. ఈరోజు మా హోటల్లో చేసే టీ ఎలా పెడతామో చూపిస్తానండి. 1 లీటర్ పాల ప్యాకెట్కి చూపెడుతున్నాను నేను. ఇవి రెండు కూడా హాఫ్ హాఫ్ లీటర్లు అండి. అందుకని రెండు కలిపి 1 లీటరు. దాంట్లోకి నేను అర లీటర్ కన్నా కొంచెం తక్కువగా వాటర్ వేసుకుంటున్నాను. ఇది అర లీటర్ చెంబండి. ఇది దీంతో కొంచెం వెల్తుగా వేసుకున్నాను నేను వాటరు. తర్వాత దీంట్లోకి పాలు వేసుకుంటున్నానండి. 2 ప్యాకెట్లు కూడా ఇలా కట్ చేసి వేసేసుకుంటున్నాను పాలు. మేము హోటల్లోకి హెరిటేజ్ వాడతామండి పాలు టీ కోసం. పెరుగు కూడా హెరిటేజ్ తీసుకుంటాము. అవైతేనే టీకి బాగుంటాయండి, చిక్కగా ఉంటాయి పాలు, టేస్ట్ కూడా బాగుంటాయి. హెరిటేజ్లో కూడా పింక్ కలర్ వేరే కలర్లో కూడా ఉంటాయి కానీ అవి బాగోవండి. ఇలాగే గ్రీన్ కలర్లో అయితేనే టీకి బాగుంటాయి. 2 ప్యాకెట్లు పాలు వేసేసుకున్న తర్వాత వాటిలోకి 4 స్పూన్ల వరకు టీ పొడి వేసుకుంటున్నాను. చూడండి, ఈ స్పూన్ తోటి 4 స్పూన్లు అయితే వేసుకున్నాను నేను. అంటే ఒక ప్యాకెట్కి 2 స్పూన్లు అండి. టీ పొడి అనేది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత మనం టీ తాగి గ్లాస్ ఉంటుంది కదా, ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల చక్కెర వేసుకుంటున్నాను. అంటే ఒక ప్యాకెట్కి ఒక గ్లాస్ అండి. 2 ప్యాకెట్లు కాబట్టి 2 గ్లాసులు వేసుకున్నాను. చక్కెర అనేది సమానంగా సరిపోతుందండి, ఎక్కువ తక్కువ కాకుండానే. వేసుకున్న తర్వాత దీంట్లోకి నేను అల్లం అండి, చూడండి కొంచెం ఈ సైజు ముక్కలు 2 వేసుకుంటున్నానండి. ఇవి బాగా దంచుకుని వేసుకోవాలి. వీటిని మరగనివ్వాలండి బాగానే. టీ ఆల్రెడీ నేను ఫస్ట్ పొద్దుట అయితే ఫస్ట్ పెట్టేసుకున్నామండి. ఇది సెకండ్ టైం పెడుతున్నాము, అందుకని తక్కువగా పెట్టుకున్నానండి. మన సబ్స్క్రైబర్స్ అడిగారని ఈ వీడియో తీస్తున్నాను నేను. చూడండి, దీన్ని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత కలర్ చూడండి సరిగ్గా సరిపోయినాయి. టీ పొడి కానీ చక్కెర కానీ మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం ఉండదండి, సమానంగా సరిపోతుంది. దీన్ని పొంగొచ్చిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మరగనిస్తే సరిపోతుంది. ఇదేనండి మా ఫ్లాస్కో, దీంట్లో వేసేసుకుంటాను. ఈ ఫ్లాస్కో 2.5 లీటర్ వరకు పడుతుందండి. ఫ్లాస్కో మేము బేగం బజార్ నుంచి తెచ్చుకున్నాము. ఇది 3,500 పడింది. చూడండి, దీంట్లో వేసేసుకుని మూత పెట్టేసుకున్నాను టీ మొత్తం. చూడండి, ఈ బటన్ నొక్కితే ఓపెన్ అవుతుంది. క్లోజ్ చేసుకోవడానికి కూడా ఈ బటనే నొక్కాలి. పైన ఇది ఉంది కదండి, దీన్ని ప్రెస్ చేస్తే టీ వస్తుంది. చాలా సింపుల్గా ఉంటుందండి వాడుకోవడానికి ఈ ఫ్లాస్కో. చూడండి, టీ పెట్టుకోవచ్చనో లేదో టీ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. టీ అయిపోగానే మళ్ళీ టీ కోసం వెయిట్ చేస్తున్నారు. నేను తెచ్చి అక్కడ పెట్టగానే టీ అయితే అందరికీ వేసి ఇచ్చేసాము, తాగుతున్నారండి.
చిన్న కప్పు, పెద్ద కప్పు 2 కప్పులు ఉంటాయండి. చిన్న కప్పు అయితే 8 రూపాయలు అమ్ముతాము. పెద్ద సైజు కప్పు అయితే 10 రూపాయలు అమ్ముతామండి. అంతకుముందు 7 రూపాయలు అమ్మేవాళ్ళము. ఇప్పుడు చిల్లర దొరకట్లేదండి, కాయిన్స్ దొరకట్లేదు అనేసి ఇప్పుడైతే దాన్ని 8 రూపాయలు చేసాము. ఇంకా పొద్దు పొద్దుటే గిరాకీ అయితే స్టార్ట్ అయిందండి. మెల్లమెల్లగా వస్తూ ఉన్నారు. మా ఆయన గిరాకీ అమ్ముతూ ఉంటే నేనైతే పూరీలు చేస్తున్నానండి. మాస్టర్ అయితే దోశలు కాడ ఉన్నాడు, దోశలు వేస్తున్నాడు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి టీలు చాలా తక్కువగా వెళ్తాయండి. అదే వర్షాకాలం శీతాకాలం అయితే టీ ఎక్కువ వెళ్తుంది. వర్షాకాలం శీతాకాలం అయితే పాల ప్యాకెట్లు మేము 8-9 లీటర్ల వరకు వేసుకుంటాము. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి 5-6 లీటర్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వేడికి చాలా మంది టీ తాగరండి, ఎక్కువ కూల్ డ్రింక్స్, జ్యూస్లు అలాంటివి తాగుతూ ఉంటారు కాబట్టి టీ అనేది చాలా తక్కువగా వెళ్తుంది. టీ షాప్ పెట్టుకోవాలంటే కనుక ఇప్పుడు ఎండాకాలంలో కాకుండా వర్షాకాలం వచ్చిన తర్వాత స్టార్ట్ చేసుకుంటే బెటర్ అండి. టీలు అనేవి అప్పుడు బాగా ఎక్కువ వెళ్తాయి, గిరాకీ కూడా మంచిగా అవుతుందండి. మేము వాడే ప్లాస్కోవు ఇది గ్లాసుది కాదండి, స్టీల్ది. గ్లాసుది వాడే వాళ్ళము. అవి తొందరగా క్లీన్ చేసేటప్పుడు అవి పగిలిపోతూ ఉన్నాయండి. అందుకని అది మానేసి ఇలాగా స్టీల్ తెచ్చుకున్నాము. ఇది కూడా వేడే ఉంటుందండి. 2-3 గంటల సేపు వేడిగా ఉంటుంది. 2 గంటల సేపు అయితే బాగా ఎక్కువ ఉంటుందండి. ఇంకా తర్వాత అప్పటి నుంచి కొంచెం కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా టీ నిండుగా ఉన్నప్పుడు కూడా వేడి ఎక్కువ ఉంటుంది, అయిపోయే కొలదు చల్లగా అయిపోతూ ఉంటుందండి. బేగం బజార్ మాకు దగ్గరే కాబట్టి మేము ఏ హోటల్లోకి ఏ సామాన్లు కావాలన్నా సరే అక్కడికి వెళ్ళి తీసుకుంటాము. అక్కడే కాకుండా సిటీలో మనము ఏ ఏరియాలో ఉన్నా సరే కొంచెం సిటీ అలాంటి ప్లేస్లోకి వెళ్తే మనకి కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయండి, హోటల్కి కావాల్సిన సామాన్లు అన్నీ. ఇంకా పూరీ గిరాకు వస్తే నేనైతే పూరీలు చేస్తున్నాను, పూరీలు చేసిస్తున్నానండి. పూరీలు చేస్తూ ఇంకా ఒక పక్కనే గిరాకు కూడా చూసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు సెలవులు కదండి, గిరాకు కూడా లేటుగా వస్తారు. పొద్దు పొద్దుటే చాలా తక్కువ మంది వస్తారండి. పిల్లలు కూడా హాలిడేస్ కాబట్టి లేటుగా లేస్తారు. లేటుగా లేచి 9 తర్వాత అయితే గిరాకు వస్తుంది. అప్పటి వరకు అంత ఎక్కువేమి ఉండదండి, మెల్లమెల్లగా వస్తూ ఉంటారు. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిందంటే నేను కూడా పొద్దుటే లేచి పిల్లలకి బాక్సులు పెట్టి ఆ తర్వాత అయితే షాప్లోకి వస్తానండి నేను. ఇప్పుడు వంట చేసే పని లేదండి, పొద్దుటని కొంచెం లేటుగా లేచి హోటల్లోకి వచ్చి హోటల్ పని అంతా అయిపోయిన తర్వాత వంట అయితే చేసుకుంటానండి నేను. ఈ టీ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా మా హోటల్లోకి సంబంధించినవన్నీ కూడా నా వీడియోస్లో ఉన్నాయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హోటల్లో చేసే పూరి, ఇడ్లీ, దోశ, ఇంకా గారెలు, ఈవినింగ్ స్నాక్స్ కూడా చేస్తాం కదా, అవి కూడా అన్ని వీడియోస్ ఉన్నాయండి. మిర్చి బజ్జీ అవన్నీ కూడా చేస్తాం కదా, ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఒకసారి చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చెక్ చేసి చూడండి. అన్నీ కూడా యూజ్ అయ్యే వీడియోసే ఉంటాయండి. టీలోకి బిస్కెట్లు కూడా అమ్ముతాం మేము. పొద్దుటే టీ తీసుకున్న వాళ్ళు బిస్కెట్లు కూడా అడుగుతారు కదా. టీ షాప్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే బిస్కెట్స్ కూడా అమ్ముకోవచ్చండి. అంతేకాకుండా కొన్ని కొన్ని స్వీట్స్ ఉంటాయి కదా, బాదుషా ఇంకా కాజా అలాంటివి కూడా పెట్టుకుంటే గిరాక్ అవుతుంది, తీసుకుని తింటారండి. మధ్యాహ్నం అప్పుడు అలాంటప్పుడు కూడా కొన్ని స్వీట్స్ ఏమన్నా తీసుకుని టీ తాగుతారు. టీలు మేము పార్సల్ కూడా చేస్తామండి. కొంతమంది అయితే ఇక్కడ తాగే వాళ్ళకి ఇస్తాము, పార్సల్ కూడా తీసుకెళ్తూ ఉంటారు, పార్సల్ కూడా కడతామండి. ఇంకా గిరాకీ వస్తూ ఉన్నారు. కొంతమంది తింటారు, కొంతమంది పార్సల్ తీసుకెళ్తారు కదా. తినే వాళ్ళు అయితే తింటున్నారండి. పూరీలు అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. టీ కూడా చూడండి మంచి కలర్ఫుల్గా బాగుంది కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా టీ వీడియో తప్పకుండా ట్రై చేయండి.